మిగతా వాళ్ళందరూ ఎవరు ఏమి గాజులు తొడుక్కుని లేరమ్మా మాధవి. నీకు రేపు దీనికి తగినట్టుగా డబల్లో నీకుంటది కౌంటర్. నువ్వేం తొందరపడకు. ఊరికినే ఇవాళ ఏదో ఆడింది ఆట పాడింది పాట కింద ఇవాళ సాగుతుంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు వస్తాయని అనుకుంటున్నామేమో, రేపు సరిగ్గా నీ జుట్టు పట్టుకుని మామూలుగా ఈడ్చుకుని వెళ్తారు రోడ్ల మీద. ఆ రోజు వస్తుంది. ఆ విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకుని.
అంటే నీ దృష్టిలో గాజులు వేసుకునే వాళ్ళంటే అంత చులకన భావన నీకు? నీకు జన్మనిచ్చిన నీ కన్న తల్లి గారు ఆవిడ గాజులు వేసుకుంటుంది. నీతో జీవితం సగభాగం పంచుకున్న నీ భార్య గారు ఆవిడ గాజులు వేసుకుంటుంది. అంటే ఈరోజు నీకు జన్మనిచ్చిన నీ కన్న తల్లి కానీ నీతో సగభాగం జీవితం పంచుకున్న నీ భార్య గారు కానీ ఇద్దరు కూడా దేనికి పనికిరారని అర్థమా? అంటే గాజులు వేసుకున్న వాళ్ళు ఒక మూలన కూర్చోవాలా? ఈరోజు ఆ గాజులు వేసుకునే ఆ స్త్రీమూర్తులే లేకపోతే నీకు జననం ఎక్కడిది jakkampudi raja? జుట్టు పట్టుకుని నడు రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్తావా గల్లా మాధవి గారిని? నువ్వేమన్నా కలియుగ దుశ్శాసనుడువా? మహాభారతం మర్చిపోయినట్లున్నావు jakkampudi raja. ఒక్క ఆడపడుచు కొంగు లాగినందుకే 18 లక్షల మంది కుక్క చావు చచ్చారు, గుర్తుపెట్టుకో. మహాభారతం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈరోజు నువ్వేమన్నా కలియుగ దుశ్శాసనుడువా? నడి రోడ్డు మీద జుట్లు పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతావా? ఏం తప్పు చేసింది ఆవిడ? నీ పార్టీలో అచ్చోసిన ఆంబోతు మాదిరి అంబటి రాంబాబు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని లకారం భాష మాట్లాడితే ఆ పనికి మాల వెదవకి కళ్ళు తెరిపించేదానికి ఒక స్త్రీమూర్తిని మనం ఏ విధంగా కొలచాలి, ఈ రోజు స్త్రీమూర్తిని దేవతగా పూజించే భావించే భారతదేశంలో పుట్టిన మనం స్త్రీల పట్ల ఏ విధంగా ఉండాలో అని ఆ పనికి మళ్ళ ఆంబోతికి ఆ పనికి మళ్ళ వెదవకి కళ్ళు తెరిపించేదానికి అక్కడికి వెళ్ళింది. ఏదో టైం పాస్కి వెళ్ళాలా, చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు కొట్టేయడానికి వెళ్ళాలా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర, జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర బ్రతికే మీరు, వాడేసే పనికి మళ్ళ పదవుల కోసం ఆశపడే మీరు ఈరోజు కన్న తల్లుళ్ళు కూడా మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. గడిచిన 5 సంవత్సరాల్లో అమరావతి కోసం పోరాటం చేసిన ఆడపడుచులందరినీ ఇదే విధంగా మీరు కొంగులు లాగి, గాజులు పగలగొట్టి, జుట్లు లాగి నడి రోడ్డు మీద ఈడ్చుకు వెళ్లారు. అది ప్రపంచమే చూసింది. దాని రిజల్ట్ మీరు చూశారు. 151 మీరు 11కు పడిపోయారు. అయినా సిగ్గు శరం లేకుండా ఈ రోజు మళ్ళీ ఆడపడుచులను పట్టుకొని జుట్లు పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతాం, నడి రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్తామంటే చెప్పు తెగిపోయేదాకా కొడతారు, గుర్తుపెట్టుకో. మళ్ళీ ఆడపడుచుల పట్ల ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా గౌరవించాలో, ఏ విధంగా పూజించాలో తెలియని పనికి మాల వెధవలంతా కూడా ఒక పార్టీలో ఉండి ఒక పార్టీ జెండా మోస్తూ ఒక పనికి మాల వాడికి డప్పు కొట్టుకుంటూ భజన చేస్తూ మిమ్మల్ని తప్పుకి తప్పు అని ప్రశ్నిస్తే మీకు కాలుద్దా? నడు రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్తారా? జుట్లు పట్టుకుని లాక్కుంటూ వెళ్తారా? రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రతి ఒక్క ఆడపడుచు కూడా చెప్పించి కొడతారు, నేను గుర్తుపెట్టుకో. అందరూ అవసరంలా, నీ ఇంట్లో నీకు జన్మనిచ్చిన నీ కన్న తల్లి నేను చెప్పు తెగేదగ్గొట్టుద్ది. యూజ్లెస్ ఫెలో అని, యూజ్లెస్ ఫెలో.
ఒక బలహీన వర్గాలకు సంబంధించిన జోగి రమేష్ మీద, జోగి రమేష్ కుటుంబం మీద, నా మీద దాడి చేయాలని చూస్తే నిన్ను మాత్రం పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తా, తరిమి తరిమి కొడతాం. ప్రజాక్షేత్రంలో ప్రజల సమక్షంలో కొట్టిస్తాం. ఏమనుకుంటున్నారు? ఊరుకుంటాం అనుకుంటున్నారా?
ఎవరు ఎవరిని కొడతారో తర్వాత చూసుకుందాంలే. కానీ మాట్లాడితే జోగి రమేష్ బలహీన వర్గానికి సంబంధించిన వాడు, బలహీన వర్గానికి సంబంధించిన వాడు అని మాట్లాడుతున్నావు. నువ్వు బలహీన వర్గానికి సంబంధించిన వాడు కాదు జోగి రమేష్, బాగా బలిసిన వర్గానికి సంబంధించిన వాడు నువ్వు. మాట్లాడితే బలహీన వర్గం అని ఒక మాటను అడ్డం పెట్టుకొని పనికిమాల రాజకీయాలు చేస్తున్నావు ఈరోజు నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నువ్వు బలహీన వర్గం కాదు, బాగా బలిసిన వర్గానికి సంబంధించిన వాడివి. అవినీతి డబ్బుని బాగా మింగి, కల్తీ మద్యం బాగా తయారీ చేయించి, పేదవాడికి కల్తీ మద్యాన్ని సరఫరా చేసి ఆ కల్తీ మద్యంతో కొన్ని కోట్ల రూపాయలు బాగా తిని బాగా బలిసిన వర్గానికి సంబంధించిన వాడివి నువ్వు. ఈరోజు జోగి రమేష్ మీద దాడి చేయిస్తే ఊరుకుంటారా, బలహీన వర్గాల వాళ్ళ మీద దాడి చేస్తే ఊరుకుంటారా అంటున్నావు. అసలు ఈ రోజు వరకు నువ్వు బలహీన వర్గాల తరపున ఏ అంశాల మీద నువ్వు పోరాటం చేశావు? ఏ బలహీన వర్గాల కుటుంబాలకు నువ్వు అండగా నిల్చున్నావు ఈ రోజు వరకు చెప్పు నువ్వు. బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ గుర్తున్నాడా జోగి రమేష్? మా అక్కను వేధించొద్దన్న పాపానికి ఆ కుర్రాన్ని నడి రోడ్డు మీద నిలబెట్టి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు. ఆ రోజు ఏమైపోయింది బీసీల పట్ల నీ ప్రేమ, బలహీన వర్గాల పట్ల నీ ప్రేమ? ఆ రోజు ఎందుకు గొంతెత్తలేదు? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు ఎందుకు పోరాటం చేయలేదు? కనీసం ఆ అమర్నాథ్ గౌడ్ డెడ్ బాడీ చుట్టానికైనా వెళ్ళావా? వాళ్ళ కుటుంబాన్ని కనీసం పరామర్శించడానికైనా వెళ్ళావా? ఆ రోజు ఏమైపోయిందయ్యా బీసీల పట్ల నీ ప్రేమ? ఆ రోజు ఏమైపోయిందయ్యా బలహీన వర్గాల పట్ల నీ ప్రేమ? తోట చంద్రయ్య గారు గుర్తున్నాడా? నడి రోడ్డు మీద నీ ysrcp పార్టీ పైశాచికులందరూ కలిసి తోట చంద్రయ్య గారు గొంతు కోసి చంపేస్తే ఆ రోజు ఏమైపోయింది జోగి రమేష్? బలహీన వర్గాల పట్ల నీ ప్రేమ, బీసీల పట్ల నీ ప్రేమ. అందుకే చెప్తున్నా, నువ్వు బలహీన వర్గానికి సంబంధించిన వాడివి కాదు, బాగా బలిసిన వర్గం అయిన జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తివి. జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపి బీసీ బిడ్డల్ని, బీసీ కుటుంబీకుల్ని, బీసీ కుటుంబాల్ని చంపేసి పైశాచిక ఆనందం పొందారు మీరంతా. బాగా బలిసిన వర్గమైన జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపి కల్తీ మద్యాన్ని తయారు చేసి జగన్మోహన్ రెడ్డి ఒక పక్క, నువ్వు ఒక పక్క బాగా కొన్ని కోట్ల రూపాయలు దోచుకు తిన్నారు. ఇంకా సిగ్గు లేకుండా జోగి రమేష్ బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి దాడులు చేస్తున్నారా అని మాట్లాడుతున్నావు. నువ్వు సరిగా మాట్లాడితే నీ దాకా ఎవడొస్తాడాయా? నీ నోటి దూలతో కాకపోతే, నీ నోటి దూలతో నువ్వు ఇష్టానుసారంగా ఎదుటి వాళ్ళని తిడితే వాళ్ళకి సంబంధించిన అభిమానులకి కాలుద్ది. మీ నాయకుడు చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి, అభిమానులకి కాలింది, అందుకే దాడి చేశారు, అందుకే తెలుగుదేశం పార్టీ ఆఫీసుని పగలగొట్టారు, తగలబెట్టారని మాట్లాడాడు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అదే విధంగా తెలుగుదేశం పార్టీలోని అభిమానులు కూడా కాలింది. నువ్వు ఇదే విధంగా ఇష్టానుసారంగా మాట్లాడితే, ఇష్టానుసారంగా పేల్తే మళ్ళీ రిపీట్ అవుద్ది, అందులో ఎటువంటి సందేహం లేదు. గుర్తుపెట్టుకో జోగి రమేష్, అభిమానులు ఆపటం ఎవడి వల్ల కాదు. ఈరోజు నువ్వు విర్రవీగుతున్నావు మీడియా పబ్లిసిటీ కోసం, పిచ్చి పబ్లిసిటీ కోసం. నీకు మీడియా పబ్లిసిటీ కావాలంటే నీ దిక్కుమాల సాక్షి ఛానల్లో కూర్చొని ఎదవ వాగుడంతా వాక్కో. కానీ మా పార్టీ అధినాయకుడి గురించి కానీ, మా యువనాయకుడి గురించి కానీ, మా నాయకుల గురించి కానీ ఇష్టానుసారంగా మాట్లాడితే రాష్ట్రం అంతా పిచ్చి కుక్కడి తరిమి తరిమి నిన్ను ఏ బలహీన వర్గాల గురించి అయితే నువ్వు మాట్లాడుతున్నావో అదే బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా వచ్చి నిన్ను ఒక వీధి కుక్కను ఒక ఊర కుక్కను కొట్టినట్టు కొడతారు, గుర్తుపెట్టుకో మళ్ళీ. కాబట్టి ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాడితే నీకు నీ ఒంటికి రెండింటికి మంచిది.
ఇదే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రిపీట్ అయితే మీరు తట్టుకోగలుగుతారా? దాడి చేసిన ప్రదేశంలో మేమే ఉంటాం, పరిగెత్తుకుంటే పోలీస్ స్టేషన్ పోతే ఆడ మేమే ఉంటాం, గాయాలతో హాస్పిటల్ పోతే ఆడ మేమే ఉంటాం, చివరికి మీరు నిద్రపోతే కలలో కూడా మేమే ఉంటాం.
ఒరే సిద్ధుగా, ఇవన్నీ జరగాలంటే ముందు మీరు గెలవాలరా. మీరు గెలవాలంటే జనం మిమ్మల్ని నమ్మాలరా. జనం మిమ్మల్ని నమ్మేది లేదు, మీరు గెలిచేది లేదు, అది సచ్చేది లేదు. ఇవన్నీ పక్కనెట్టి సినిమా డైలాగ్లని వద్దు. నిజంగా మీరు అంత తోపులు తురుములైతే, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంత దమ్మున్నోడైతే ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చిపోమనరా మీ నాయకుడిని. మీ నాయకుడు దమ్మేంటో, నీ సినిమా డైలాగులు ఏంటో వాటి ఎవరు తర్వాత మాట్లాడుకుందాం మనం. మరి ఉందా మీ నాయకుడికి అసెంబ్లీకి వచ్చి దమ్ముందా? పోయి మీ నాయకుడిని అడిగైతే.
2022లో నోటిఫికేషన్ వచ్చిన కాడ నుంచి ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన దగ్గర నుంచి వాళ్ళు ఎప్పుడు ఈవెంట్స్ ఇస్తారో తెలియక నిరంతరం పరిగెట్టిన రోజులు ఎన్నో, చాలా రకాలుగా ఇబ్బందులు పడిన రోజులు ఎన్నో, ఏడ్చిన రోజులు ఎన్నో.
హ్మ్.
బట్ ఎట్టకేలకు చంద్రబాబు గారు రావడం వల్ల మనకి మెయిన్స్ అనేది త్వరగా పెట్టడం జరిగింది, రిక్రూట్మెంట్ అనేది త్వరగా చేయడం జరిగింది.
అంటే లోకేష్ గారు కూడా గవర్నమెంట్ రాకముందు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ముందు హామీ ఇచ్చారు. దాని ప్రకారంగా పనిచేస్తున్నారా, అడుగులు వేస్తున్నారా ఆయన?
ఎస్ అండి, అవునండి. మేము ఆ నమ్మకంతోనే ఆయనని ఓటేసి గెలిపించుకున్నామండి, నిరుద్యోగులము.
అంటే ఓటేసినందుకు నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందా అంటే ఏం చెప్తారు?
ఆయన న్యాయం జరుగుతుందండి, జరిగిందండి.
జరిగిందా? హ్మ్. హ్మ్.
ఆయన నమ్మి ఇంకా ఓటేయడం వల్ల మాకు న్యాయమే జరిగింది.
ఏం చెప్తారు మరి లోకేష్ గారికి?
మా నిరుద్యోగులందరి తరపున బిగ్ thanks అండి ఆయనకైతే, ఉద్యోగాన్ని కల్పించినందుకు, మమ్మల్ని నిరుద్యోగుల నుంచి ఉద్యోగులుగా చేసినందుకు ఆయనకి చాలా ధన్యవాదాలు.